ఎప్పుడైనా నీ హృదయంలో యేసు ప్రభుని ఆహ్వానించిన సందర్భం నీ జీవితంలో ఉన్నదా? ఈరోజు అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, నువ్వు ధైర్యంగా చెప్పగలుగుదువా? అవునన్నా స్పర్జన్ అన్న, బాబు స్పర్జన్ పాస్టర్ గారు, యేసు ప్రభుని నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను, నా హృదయ ద్వారాలు నేను తెరిచాను, నా పాపములు నేను ఒప్పుకున్నాను, సిలువలో కార్చిన రక్తములో ఉన్న క్షమాపణ నేను అడిగాను అని చెప్పగలిగిన ధైర్యము మీకు ఉన్నదా? ఆ ధైర్యము లేకపోతే రక్షణ అంటే తెలియదన్నా, క్రైస్తవ కుటుంబంలో మేము పుట్టాం, గుడికి వెళ్ళిపోతున్నాం, ఆ క్రైస్తవులుగా చలామణి అవుతున్నాము, కానీ నేను ఎన్నడూ యేసు ప్రభుని నా హృదయంలోకి ఆహ్వానించలేదు అన్న అని అనుకుంటూ ఉంటే మీకు ఒక అవకాశం నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. దేవుణ్ణి తెలుసుకునుట, ఎందుకనగా నేనే యెహోవా దేవుడును, I'm the lord అని ప్రభు యెహోవా దేవుడు చెప్తున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దానితో పాటుగా నేనే దేవుడును అని నువ్వు తెలుసుకున్న తర్వాత ఆయన నిన్ను వెలుపలికి, he can bring you out అని నువ్వు గమనించాలి. దేని నుంచి వెలుపలికి తీసుకొస్తారు, దేని నుంచి బయటకు తీసుకొస్తారు అని మనము ధ్యానించినట్లయితే ఐగుప్తులో ఉన్న బానిసత్వం నుంచి, ఐగుప్తులో మీపై పెట్టిన బానిసత్వం నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటకు తీసుకొచ్చే యెహోవా దేవుడు. ఎప్పుడైతే నేనే దేవుడునని వారు తెలుసుకుందారో, ఎప్పుడైతే నేనే దేవుడునని వారు తెలుసుకున్న తర్వాత వారిని బయటకు తీసుకొచ్చే ప్రక్రియ జరుగుతుంది. మన జీవితంలో క్రైస్తవ విశ్వాస యాత్రలో కూడా అదే రీతిగా ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ప్రభువారు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తారు. ప్రభువారు నిన్ను స్వస్థపరుస్తారు. ప్రభువారు నీకు శాంతి సమాధానాన్ని ఇస్తారు. అనేక సార్లు ఉన్న అపోహ ఏంటి అనగా, యేసు ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించకుండా, నేను పదే పదే మాట చెప్తూ వస్తాను, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించకుండా, యేసు ప్రభుతో ఆ అనుదిన సంబంధం లేకుండా, లేకపోతే యేసు ప్రభు ఇచ్చిన క్షమాపణను అంగీకరించకుండా నీ జీవితంలో అద్భుతము జరుగుట అసంభవము అని దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను. అనేక బోధలు వస్తున్నాయి, అనేక సంగతులు నాకు తెలియదు, కానీ దేవుని వాక్యము ఎరిగిన దేవుని సేవకుడుగా, నాన్నగారు పాదాల చెంత దేవుని వాక్యం నేర్చుకున్న వ్యక్తిగా గత ఇరవై సంవత్సరాలుగా దేవుని సేవ చేస్తూ, మరి క్లాస్ రూమ్లో సెమినరీలో నేను దేవుని వాక్యం చదువుకున్న ఆ దేవుని ఆ సేవకుడుగా నేను చెప్తున్నాను. దేవుణ్ణి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాతనే నీ జీవితంలో ధన్యత. ఆయా సందర్భాలు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆయా సందర్భాల్లో రక్షణ లేకుండా కూడా ప్రభువారు కార్యము జరిగిస్తారు. ఎందుకనగా నువ్వు రక్షింపబడాలి అని కదా, నువ్వు రక్షింపబడాలి అని. అక్కడ బెతెస్దా అనే కోనేరు దగ్గర ఉన్న వ్యక్తికి దేవుడు స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన తర్వాత దేవాలయములో కనపడిన తర్వాత యేసుప్రభు వారు పలికిన మాట, ఇంకా నువ్వు పాపము చేయకుడి అని అన్నారు. స్వస్థపరిచిన తర్వాత రక్షణ, అది only in very few incidences. కానీ ప్రైమరీ ఫౌండేషన్ రక్షణ అనుభవం నీ జీవితంలో ఉండాలి. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన అనుభవం నీ జీవితంలో ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఆయన ఆయన బయలుపరుచుకుంటున్నాడు. I am the Lord, నేనే దేవుడను, నేను వారిని వెలుపలికి, I can bring you out.